సార్ చెప్పండి, ఏదైతే ఉందో దివంగత సీఎం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా చూసినట్లయితే మీ ముస్లిం మైనార్టీలకి చాలా అగ్రపీట వేశాడు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి మీ ముస్లిం మైనార్టీలకి అగ్రస్థానంలో నిలబెట్టాడు. అతను తనయుడి గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అసలు ఎలా ఉంది మీ మీ ముస్లిం మైనార్టీలకి?
మా ముస్లిం మైనారిటీలకి రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి పెద్దపీట వేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చట్టసభల్లో కూడా అంతకుముందు అయితే ఐదుగురు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలకు ఇచ్చారు పోయినసారి ఎలక్షన్లో. ఈసారి ఏడుగురికి శాసన శాసనసభ్యులుగా అవకాశం కల్పించారు. రాజశేఖర రెడ్డి గారు రెండు అడుగులు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక రెండు అడుగులు కలిపి నాలుగు అడుగులు వేశారు. మా ముస్లింలకు మాత్రం చాలా ప్రాధాన్యత ఇచ్చారు.
అలాగే ఏదైతే ఉందో చూసినట్లయితే మీ ముస్లిం మైనార్టీలకి అంజద్ బాషా గారికి అసలు ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఎలా అనిపిస్తుంది?
డిప్యూటీ సీఎంగా ఒక మైనార్టీకి సంబంధించిన నేతకి అంజాద్ బాషా గారికి ఇచ్చారు. చాలా పెద్ద విషయం అది, గొప్ప విషయం. రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఇవ్వలేదు డిప్యూటీ సీఎం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. చాలా హర్షించదగ్గ విషయం ఇది.
సరే, ఒక మాట, ఇప్పుడు మీరు చెప్పారు కదా సామాజిక సాధికారత అన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఈ లెక్కన అందరం సమానం చూస్తున్నట్టేనా?
ఖచ్చితంగా సమానంగానే చూస్తున్నారు. చట్టసభల్లో కానివ్వండి, రిజర్వేషన్లు ఏ ఏ విషయంలోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు సామాజిక వర్గానికి. దాని గురించి అయితే చాలా పెద్ద విషయం ఇది.
మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఏంటండి ఇప్పుడు ఏదైతే ఉందో జగన్ ప్రభుత్వం ఓన్లీ రెడ్లకే ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి అంటున్నారు.
అది వాళ్ళ అపోహ అండి, అది వాళ్ళ అపోహ, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అపోహ. అందరికీ, అన్ని కులాలకి, అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయంగా చట్టబద్ధంగా ఏవైతే ఉన్నాయో అన్ని హక్కులు కల్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా మహిళలకు కూడా, మహిళా సాధికారతకు కూడా పెద్దపీట వేశారు. మీరైతే ఇప్పుడైతే ఇరవై మూడు మంది మహిళలకి శాసనసభ్యులకు అవకాశం కల్పించారు చూడండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతమందికి ఇచ్చారా? ఇవ్వలేదు. దీనికి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా అది. అది
కానీ ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు టీడీపీ బీజేపీ టీడీపీ జనసేన బీజేపీతో పొత్తు పెట్టినారు కదా, ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా చూసినట్లయితే మీ ముస్లిం మైనార్టీ ఓట్ల పరిస్థితి ఏంటంటే?
బీజేపీ టీడీపీ జనసేన పొత్తు వల్ల మా ముస్లిం మైనార్టీ వర్గాలు అయితే వాళ్ళకైతే ఆ కూటమికి అయితే ఓట్లేయరండి. ఓ పక్క అమిత్ షా గారు వచ్చేసి రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పేసి చెప్తున్నారు. దానికైతే మా ముస్లిం సమాజ వర్గం దూరంగా ఉంటుంది, వాళ్ళకి కూటమికైతే ఓట్లేయరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయం అయితే చెప్పారో దానికోసం ముస్లిం మైనార్టీ వర్గాల కోసం ఆయన చాలా పెద్దపీట వేశారు. ఆయనకి అండదండగా ఉంటారు.
కానీ ఒకటండి, అండదండగా ఉంటారని చెప్పి మీరు అంటున్నారు. అటు చూస్తే అందరూ కూటమి ఎన్డీఏ కూటమి ఏర్పడుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా పోటీ పోటీలోకి వెళ్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలు వెన్నుదన్నుగా అండదండగా పూర్తిగా ఉన్నాయి. వాళ్ళు అనుకున్నంత ఇదిగా అయితే ఏముండదు అది
మరి నూట అరవై ఎమ్మెల్యే సీట్లు, ఇరవై నాలుగు ఎంపీ సీట్లు మాకే వస్తున్నాయి అన్నాడు చంద్రబాబు నాయుడు.
అంటారండి. జనసేన బీజేపీ టీడీపీ కూటమి అందరూ కలిస్తే వాళ్ళకి అలా అనిపిస్తుంది. అదంతా అపోహ, వాళ్ళ అపోహ అది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.